ఉమ్.
టవర్స్ అయి కూడా ఒకప్పుడు పొలాలే కదా!
అవును, అవి ప్రైవేట్ స్థలాలు కాబట్టి అమ్ముకున్నారు.
పొలాలనే ఇప్పుడు ఆయన భారీ భారీ బిల్డింగులు కట్టేసారు కదా! హ్మ్. హ్మ్.
ఇక్కడ యాభై ఐదు వేల ఎకరాలు గవర్నమెంట్ స్థలం కదా, గవర్నమెంట్ స్థలంలో ఎట్ట కడతారు?
హుహు. హ్మ్. అదే. అవును. హ్మ్.
గవర్నమెంట్ అమ్మాలి కదా.
హ్మ్. అవును.
చంద్రబాబు ఉన్నప్పుడు అమ్మలేదు, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు అమ్ముదామన్నా కొనలేదు, ఎందుకంటే అది ఏరియా డెవలప్ కాదని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏం చేయాలి? అది ముందు రైతులకి ఆ ప్లాట్లు ఇచ్చేస్తే అప్పుడు వస్తుంది.
అవును. హ్మ్. అంటే రైతులు
ప్రైవేటు స్థలాలు ఉన్న ఏరియా ఇప్పుడు ఆ ఏరియాలో డెవలప్ అయింది. ఇప్పుడు తాడేపల్లి కానీ ఉండవల్లి కానీ ఈ ఏరియాలన్నీ ఏంటి, ప్రైవేట్ స్థలాలు ఉన్నాయి.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఈ యాభై ఐదు వేల ఎకరాల్లోకి రాదు కాబట్టి అక్కడ అపార్ట్మెంట్లు వచ్చినాయి.
ఆ! అవును. అది రాదులే.
ఇప్పుడు నేను ఆ ఏరియాలో పాతికేళ్ల నుంచి తిరిగినోడిగా, ముప్పై ఏళ్ల నుంచి తిరిగినోడిగా ఆ ప్రాంతంలో ఒకప్పుడు ఉండే ఇళ్లతో పోల్చుకుంటే ఇప్పుడు భారీగా వచ్చినాయి మార్పు, చిన్న సిటీ లాగా అయిపోయినాయి.
హ్మ్. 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 అందులో అవును. హ్మ్. అవును. అదొక చిన్న సిటీలాగా అయిపోయింది ఒక రకంగా. తాడేపల్లి ఒక చిన్న సిటీ.
ఎందుకని అంటే అవి ప్రైవేట్ ల్యాండ్స్ కాబట్టి.
హ్మ్. హ్మ్. అవును.
ఇది యాభై ఐదు వేల ఎకరాలు వచ్చేటప్పుడు గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి అది ఇప్పటికిప్పుడు ఎట్లా అవుతుంది?
హ్మ్. అవును.
వాళ్ళకి ప్లాట్లు ఇస్తే కదా వాళ్ళు అమ్మడానికి.
హ్మ్. అవును. హ్మ్.
ప్లాట్ ఇస్తే వాడు బిల్డింగ్ కట్టి అమ్ముతాడా?
హ్మ్.
ఇండివిజువల్ పన్నెండు వందల గజాలు ఇవ్వాలి వాళ్ళకి.
అంటే గవర్నమెంట్ యాక్టివిటీ స్టార్ట్ అయితే ప్రైవేట్ పొలాలు కూడా రైతులు అమ్మడానికి ముందుకొస్తారు డబ్బులొస్తే.
ఇంకా ప్రైవేట్ ఏం లేదు కదా, మిగతా ఏరియాలో ప్రైవేట్ ఉంది, మిగతా సరౌండింగ్ ఏరియాలో ఇప్పటికే నడుస్తుంది, ఆల్రెడీ కోట్లలో పలుకుతున్నది.
ఆహా! మి మిగతా ఏరియా సరౌండింగ్ నేననేది. అవునా? హుహు.
మళ్ళీ ఒకప్పటి నాలుగు కోట్ల రేంజ్లోకి వెళ్ళిపోయింది, మూడు నాలుగు కోట్లకి వెళ్ళిపోయింది.
హుహు.
ఇవాళ అమ్మేవాళ్ళు కూడా తగ్గిపోయారు. అప్పట్లో అయితే అమ్మారు కానీ ఇప్పుడు అమ్మడం కూడా తగ్గిపోయింది, మళ్ళీ వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. అంటే ఇంక వెంచర్ స్టార్ట్ జేయాలి. వెంచర్ చెయ్యాలి.
వెంచర్లో అవన్నీ చేయాలంటే పర్మిషన్లు ఇవ్వట్లేదు అక్కడ, కాబట్టి కొంత టైం తీసుకుంటుంది, అది టైం టేకింగ్ ప్రాసెస్.
హ్మ్. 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 ఇది సూపర్ సిక్స్ విషయంలో ఇప్పటికి వీళ్ళు రైజ్ చేస్తున్న పాయింట్ అంటే ఆహ్